అందరికీ సులభంగా అర్థమయ్యే రీతిలో భగవద్గీత ధారావాహిక భగవద్గీత పఠనం. మీ అన్ని సమస్యలకు పరిష్కారం భగవద్గీత సరళమైన తెలుగులో నాలుగవ అధ్యాయం నాలుగు జ్ఞానయోగం ఇరవై ఏడవ శ్లోకం. సర్వాణీంద్రియ కర్మాణి ప్రాణికర్మాణి చాపరే ఆత్మ సంయమయోగాగ్నౌ జుహ్వాతి జ్ఞానదీపితే. ఇది మరొక యజ్ఞము. ఈ యజ్ఞములో ఇంద్రియములతో చేసే కర్మలు అన్నింటినీ, ప్రాణములతో అంటే మనస్సుతో చేసే కర్మలు అన్నింటినీ జ్ఞానముతో వెలుగుతున్న ఆత్మ సంయమము అనే యోగాగ్నిలో వేసి భస్మం చేయాలి. ఇక్కడ పరమాత్మ ఆత్మ సంయమ యజ్ఞము లేక శమయజ్ఞము అనే దాని గురించి చెబుతున్నాడు. ఈ యజ్ఞములో పంచతన్మాత్రలు, పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు అనే గుర్రములను మనసు అనే బలమైన కళ్ళెమతో కట్టి రథమును సక్రమంగా అనుకున్న దారిలో నడుపుతూ గమ్యం చేరుకోవటం. ఇంద్రియాలు మన మాట వినకపోవటానికి కారణం మన మనసు బలంగా లేకపోవటమే. మనసు బలంగా శక్తివంతంగా ఉంటే ఇంద్రియములు మనసు మాట వింటాయి. యజమాని చేతకాని వాడైతే, బలహీనుడైతే ఆ ఇంట్లో ఉన్న సేవకులు తమ ఇష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తారు. యజమాని మాట లెక్క చేయరు. ఇక్కడ కూడా అంతే. మనసు బలహీనంగా ఉంటే ఇంద్రియములు మనసు చెప్పిన మాట లెక్క చేయవు. ఆత్మ అంటే నానా అర్థాలు ఉన్నాయి. చిత్తము, మనసు, బుద్ధి, హృదయం ఇవన్నీ కూడా ఆత్మకు పర్యాయ పదాలు. ఆత్మ అంటే నేను అనే అర్థం కూడా ఉంది. ఆత్మ సౌందర్యం, ఆత్మానుభవం, నిజం వాడి ఆత్మకు తెలుసు అనే పదాలు, ఆత్మనిగ్రహం ఇవన్నీ కూడా మనసుకు చిత్తమునకు పర్యాయ పదంగా వాడుతుంటారు. ఇక్కడ ఆత్మ అంటే మనసు, బుద్ధి అని కూడా అర్థం. మోక్ష సాధనకు ప్రధానంగా అడ్డం వచ్చేది మనస్సు. మనస్సు బలంగా లేకపోతే ఒకచోట నిలువదు, అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. దానిని పూర్వజన్మలలోని సంస్కారములు పట్టుకుని ఉంటాయి. వాటి ప్రభావం మనసు మీద బలంగా ఉంటుంది. అటువంటి మనస్సును బలోపేతం చేయాలి. దీన్నే ఆత్మ సంయమ యోగం అని అంటారు. ఈ శ్లోకంలో ఈ ఆత్మ సంయమము అనే అగ్నిలో మన జ్ఞానేంద్రియములతోనూ కర్మేంద్రియములతోనూ చేసే కర్మలన్నీ హోమం చేయబడతాయి.
ఆహుతి చేయబడతాయి అని అంటాడు పరమాత్మ. ఈ శ్లోకములో పరమాత్మ జ్ఞానదీపితే అనే పదం వాడాడు. దీనికి అర్థం జ్ఞానము అనే దీపం ప్రకాశము కలిగితే ఆత్మజ్ఞానం మనలో ప్రకాశిస్తుంది. ఆ జ్ఞానము మనసుతో కలిసి ప్రకాశిస్తూ మనలోని ఇంద్రియ మనోనిగ్రహములను ఇంకా పెరగడానికి దోహదం చేస్తుంది. ఒకదానితో ఒకటి సహకరించుకుంటాయి. నేను ఎవరు, ఎందుకు పుట్టాను, ఈ శరీరం ఎవరు, నేను ఈ శరీరం ఒకటేనా లేక వేరా, నేను చూచేవి శాశ్వతములా లేక ఈరోజు ఉండి రేపు పోయేవా, నేను ఏమి చేయాలి, ఇలా మనలో మనం ప్రశ్నించుకుంటూ సమాధానాలు రాబట్టుకుంటూ జ్ఞానం సంపాదించుకోవాలి. వాటికి మూలం ఆత్మ సంయమం. ఆత్మ సంయమం కలిగితే మనస్సు విషయవాంఛలయందు లగ్నం కాకుండా పరమాత్మ వైపు మళ్ళుతుంది. దానికి జ్ఞానం తోడ్పడుతుంది. ఇవి ఒకదానితో ఒకటి సహకరించుకొని మనలను మోక్ష మార్గంలో నడిపిస్తాయి. దీనినే ఆత్మ సంయమ యజ్ఞము అని అంటారు. సశేషం యోగక్షేమం వహామ్యహం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్త సుఖినో భవంతు. రేపటి తరానికి బతుకు భద్రతలతో పాటు భారతీయత కూడా నేర్పండి.